మహాశివరాత్రి పర్వదినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక లలితానగర్ సమీపంలో ఉన్న రహదారిపై మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ యూనియన్ ఆధ్వర్యంలో సుమారు పదివేల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. భక్తులు భారీ ఎత్తున తరలివచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ యూనియన్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక లలితానగర్లో ఉన్న సంఘం కార్యాలయం వద్ద భారీగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు కరుణామయుడు శ్రీను అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ డెబ్బై మూడు మంది సభ్యులు గల తమ యూనియన్ ఆధ్వర్యంలో సుమారు పదమూడు సంవత్సరాల నుండి మహాశివరాత్రికి అన్నప్రసాద వితరణ చేస్తున్నామన్నారు. సుమారు పదివేల మంది భక్తులకు అన్నప్రసాదం వితరణ నిర్వహించామన్నారు. వేసవిలో చలివేంద్రం కూడా ప్రారంభించి ప్రతిరోజు మంచినీరు, మజ్జిగ వితరణ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరుణామయుడు Srinu brothers and friends circle సభ్యులు ముసలయ్య, దాసరి రాజు, వెంకన్న, సత్యరాజు, సాయి ప్రసాద్, సాల్మన్, వెంకన్న, జేమ్స్, తిరుమలరావు, మలాకి, తిరుమలరావు, ప్రసాద్, సలోమిన్ తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి శుభాకాంక్షలు అంటే భక్తులు చాలామంది తరతరలు వచ్చారండి. వాళ్ళందరికీ ప్రసాదం తిని చాలా బాగుందని అన్నారు. శ్రీ మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ యూనియన్ సభ్యుల ద్వారా చేయడం జరిగిందండి. పద్నాలుగు సంవత్సరాల బట్టి ఇలా చేస్తున్నాం. ఇంకా ఇంకా మేము ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నామండి, చేస్తామండి. రోజు రోజుకి కొద్దిగా మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు చలివేంద్రం ఓపెన్ చేస్తామండి. శ్రీ మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ మీద డెబ్బై మూడు మంది ఓనర్స్ అండి. మొత్తం ప్రతి ఒక్క రూపాయి అందరూ సమానంగా వేసుకుని చేయడం జరుగుతుందండి. ఇలాగ మంచి చెడు అంటూ అన్నిటికీ మా యూనియన్ ఉంటుందండి. ఈరోజు పదివేల మందికి వండ వండడం జరిగిందండి. ఒక పన్నెండు వేల మంది దాకా తినొచ్చన్నారు. వండిన ఐటమ్స్ ఏమో అండి, పులావ్, బిర్యానీ వండాం, పూల మకానీ కర్రీ, బంగాళదుంప కర్రీ, సాంబారు, వైట్ రైస్, సేమియా కేసరి అండి, స్వీటు, పెరుగు అన్ని విధాలుగా పెట్టాం. పప్పు సాంబారు పెట్టామండి.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. మేము మాది వచ్చి శ్రీ మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ యూనియన్ అండి. ఆ యూనియన్లో గత పద్నాలుగు సంవత్సరాలు చేస్తున్నారు. మేము యూనియన్ ద్వారా నాలుగు సంవత్సరాలు చేస్తున్నాం. ఫస్ట్లో స్టార్టింగ్లోనే తక్కువగా మొదలెట్టి ఇప్పటికి మేము పదివేల దాకా వచ్చామండి. అది మా union Shri Meenakshi septic tank union ద్వారా మేము ఇంకా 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 అభివృద్ధి అవుతాం. అలాగే ఫ్యూచర్లో కూడా మేము ఇంకా ఎన్నో కార్యకలాపాలు చేయాలని మేము ఆశిస్తున్నాం. ఇప్పుడు పదివేల మందికి భోజనం పెట్టామండి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా అభివృద్ధి చేస్తూ ఇంకా ఇంకా పెడుతూ ఉంటామండి. అలాగే శ్రీ మీనాక్షి ద్వారా మేము ఇంకా బాగుండాలని అందరూ దీవించాలని కోరుచున్నాం.